స్పిరిచువల్ హీలర్ అండ్ దాంతో పాటు లైఫ్ కోచ్ వరజరామ్ శెట్టి గారు ఆవిడ మాట్లాడతాం మ్యామ్ సో దట్ ద పాయింట్ పెళ్లి చేసుకోవాలి పెళ్లి చేసుకోకపోయినా లైఫ్ బానే ఉంది కదా అని చాలా మెచ్యూర్ గా ఆలోచిస్తున్నాం మేము అనుకునే కొంతమంది ఉంటారు సో వాట్ యూ థింక్ అంటే ఇలా ఉండాలా అలా ఉండాలా సి ఇప్పుడు నన్ను అడిగితే బికాస్ నా ఆమ్ నాట్ ఫ్రమ్ దిస్ జనరేషన్ రైట్ ఐ కమ్ ఫ్రమ్ అదర్ జనరేషన్ సో పెళ్ళి ఈజ్ ఇంపార్టెంట్ ఓకే ఎనీ సి ద సిస్టమ్ ఇట్స్ సెల్ఫ్ ఈజ్ లైక్ దాట్ ఓకే సృష్టి బేసికలీ మ్యారేజ్ ఈజ్ లైక్ యు ఆర్ గివింగ్ సృష్టి అనమాట టు ద నెక్స్ట్ జనరేషన్ నెక్స్ట్ ఇంకొక బర్త్ అవుతుంది సో దాట్స్ ద ఓన్లీ సోర్స్ కదా సో దేర్ ఫోర్ ఐ ఫీల్ ఇట్ ఈస్ వన్ ఈజ్ దాట్ సెకండ్ థింగ్ ఈస్ మ్యూచువల్ అండర్స్టాండే ఒకరికి ఒకళ్ళు తోడు ఉండాలి అంటే మదర్ ఫాదర్ కెన్ నాట్ బీ దేర్ ఫర్ ఎవర్ ఫర్ అస్ సో దేర్ ఫోర్ ఈ సిస్టమ్ ఒకటి ఎప్పటి నుంచో ఉంది అసలు పెళ్ళి ఇంపార్టెంట్ అంటే టు మీ ఐ థింక్ యెస్ ఇట్ ఈస్ ఇంపార్టెంట్ బట్ డేస్ ఏంటంటే చాలా మంది ఏమనుకుంటున్నారంటే జస్ట్ బికాస్ వీఆర్ ఎడ్యుకేటెడ్ వీఆర్ ఎర్నింగ్ మ్యారేజ్ అవసరం లేదు అని బికాస్ ఆ పాయింట్ వరకే చూస్తున్నారు అనమాట మ్యారేజ్ ఇస్ బియాండ్ దాట్ ఇట్స్ నాట్ ఓన్లీ దో మనీ ఓ లేకపోతే ఇంకొకటో ఇంకొకటో నాట్ హ్యావింగ్ అ ఫిజికల్ రిలేషన్ ఇవన్నీ కాదు మ్యారేజ్ ఇస్ జస్ట్ నాట్ దాట్ మ్యారేజ్ ఇస్ సో మెనీ అదర్ థింగ్స్ ఒక పాయింట్ తర్వాత దేర్ షుడ్ బి సమ్ పర్సన్ ఓన్లీ విత్ హస్బెండ్ ఐ ఫీల్ దట్ వీ కెన్ షేర్ మెనీ థింగ్స్ ఆ చుట్టూ ఎంతమంది అన్నా ఉండే యూ మే బీ యూ మే హ్యావ్ యువర్ సిబ్లింగ్స్ యూ మే హ్యావ్ యువర్ మీ పేరెంట్స్ ఉన్నా ఇంకెవరున్నా కానీ హస్బెండ్కి వైఫ్కి ఒకవేళ ఇద్దరు మధ్యలో ఒక ప్రాపర్ మంచి బాండ్ ఉందంటే వాళ్ళిద్దరు షేర్ చేసుకునే ఏదైతే ఉంటుందో దే కాంట్ షేర్ ఇట్ విత్ ఎనీ అదర్ పర్సన్ సో దే సో మచ్ టు డూ విత్ మ్యారేజ్ యాక్చువల్లీ అంటే ఈ మధ్య కాలంలో చాలా మంది మ్యారేజెస్ అయినా బ్రేక్ చేసేసుకుంటున్నారు దే డోంట్ ఫీల్ ద ఇంపార్టెన్స్ ఆఫ్ మ్యారేజ్ బికాస్ ఎందుకు అంటే కూడా బికాస్ డోంట్ గో బ్యాక్ ఇన్ టు అవర్ ఏన్షియట్ ఓల్డెన్ డేస్ లోకి వెళ్ళము అండర్స్టాండ్ ద మీనింగ్ ఆఫ్ మ్యారేజ్ వీ డోంట్ అండర్స్టాండ్ ద మీనింగ్ ఆఫ్ రిలేషన్షిప్ ఎందుకు మ్యారేజ్ చేసుకోవాలి మ్యారేజ్ లో బ్యూటీ ఏంటి లేకపోతే రూల్స్ ఏంటి రిచువల్స్ ఏంటి అవేమీ మనం అర్థం చేసుకోవట్లేదు ఈ మధ్య వీఆర్ జస్ట్ గోయింగ్ విత్ అ ఫ్లో అనమాట వి ఫీల్ దట్ మ్యారేజ్ ఇస్ అన్ ఈవెంట్ ఓకే ఈవెంట్ లాగా చూస్తున్నారు కాబట్టి ఇట్స్ ఫెయింగ్ అవర్ డేస్ వాట్ ఐ ఫీల్ ఆ పర్సెప్షన్ అనేది చేంజ్ అవుతుంది మీరు అన్నట్టుగా ఒక ఫ్లో తో పాటు వెళ్తున్నాము ప్రాబ్లం వచ్చినప్పుడు అప్పుడు ఆగి అప్పుడు క్వశ్చన్ ఏంటంటే ముందు జనరేషన్ వాళ్ళు ముందుగానే క్వశ్చన్ ఇచ్చేవాళ్ళు ఇలా అవుతుంది జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి ఇప్పుడు ఆల్రెడీ ప్రాబ్లం వచ్చిన తర్వాత అప్పుడు ఏం చేయాలని చెప్పేసి సొల్యూషన్ కోసం వెతుకుతూ ఉన్నాము పెళ్లిలో కూడా ఇట్స్ హ్యాపెనింగ్ ద సేమ్ ఎందుకంటే డివోర్స్ రేట్ పెరుగుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం ఎవ్రీడే లైఫ్ లో బట్ అగైన్ ఇంకా పెరుగుతూనే ఉంది యాక్చువల్లీ నాట్ సేయింగ్ ఆడ అంటే ఈ మధ్య ద వే ఉమెన్ స్పీక్ ఈజ్ ఆల్సో వెరీ వెరీ డిఫరెంట్ ఓకే బట్ ఐ కమ్ ఫ్రమ్ ఎ కల్చర్ ఐ ఐ స్టిల్ బిలీవ్ దట్ ఆడవాళ్ళు చేసే పనులు కొన్ని ఆడవాళ్ళ వరకే రెస్ట్రిక్ట్ అవ్వాలి మగవాళ్ళు చేసేవి మగవాళ్ళ వరకే రెస్ట్రిక్ట్ అవ్వాలి ఇట్స్ ఆల్ ఇప్పుడంతా కంబైన్ కదా అన్నీ అందరూ చేసేయచ్చు అన్న ఫీలింగ్లో మనం ఉన్నాం అందుకనే ఏంటంటే మన కంట్రీ తీసుకుందాం ఇండియా తీసుకుందాం వీళ్ళు ఓన్లీ టాక్ అబౌట్ అవర్ ఇండియా అవర్ కల్చర్ మన కల్చర్ ఇవన్నీ మాట్లాడుకుంటే ద బ్యూటీ ఆఫ్ అవర్ కల్చర్ ఈస్ గోయింగ్ ఒకప్పుడు వీ వర్ వెరీ ట్రెడిషనల్ కంట్రీ అంటే ఆడవాళ్ళు చాలా నెమ్మదిగా చాలా రెస్పెక్ట్ఫుల్గా నెమ్ అంటే వాళ్ళ నడక కానీ వాళ్ళ మాట కానీ మాట తీరు కానీ ఎవ్రీథింగ్ యూస్ టు బీ ఇన్ అర్టిక్యులర్ వే ఇప్పుడు దేస్ నథింగ్ లైక్ దట్ ఎవ్రీబడి ఇస్ బిహేవింగ్ లైక్ ఎ బాయ్ ఓకే

ఇట్స్ ది ఎంటైర్ థింగ్ కమ్స్ బ్యాక్ టు అవర్ కల్చరే మరి ఏది మాట్లాడుకున్నా కానీ మన కల్చరు మన సిస్టమ్ ఆడవాళ్ళు చదువుకోవచ్చు అంత బాగా చదువుకోవచ్చు ఎవ్రీ ఎవ్రీబడి షుడ్ బి వెల్ ఎడ్యుకేటెడ్ అవన్నీ ఉన్నా కానీ సమ్వేర్ ఐ ఫీల్ దట్ ఆడవాళ్ళలో ఉన్న ఆ ఆడతనం ఏదైతే ఉంటుందో దాన్ని అలాగే కంటిన్యూ చేస్తేనే ఆ బ్యూటీ అట్లా ఉంటుంది ఓకే అండ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత దేర్ ఆర్ ఫ్యూ రెస్పాన్సిబిలిటీస్ విచ్ ఓన్లీ ఉమెన్ క్యాన్ క్యారీ షీ కెనాట్ సే దట్ దిస్ ఇస్ నాట్ మై కప్ ఆఫ్ టీ నేనెందుకు చేయాలి అందా ఈక్వల్గా చేయాలి అనకూడదు ఓకే సో ఐ ఫీల్ దట్ ఆడవాళ్ళు ఏవైతే రెస్ కొన్ని అన్నీ కాదు కొన్ని సెట్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ తను చేస్తేనే అందం ఉంటుంది అంతేగాని నేను ఇది చేయను ఐమ్ వెరీ బ్రేవ్ ఐఎమ్ ఎడ్యుకేటెడ్ ఐఎమ్ ఐ డోంట్ వాంట్ టు ఆఫ్ ఇట్ అని కొట్టి లేదు అక్కడ సో దెన్ ఇవన్నీ అర్థం చేసుకున్న తర్వాత ఐ థింక్ దే షుడ్ ఎంటర్ ఇన్ దిస్ మ్యారేజ్ థింగ్ ఫస్ట్ అవ చేసుకోవాలి ఇట్స్ నాట్ దాట్ యునో ఏదో అవుతుంది కదా అందరికి అవుతుంది కదా మ్యారేజ్ ఇస్ డన్ చాలా గ్రాండ్గా చేస్తున్నారు ఒక ఈవెంట్ అవుతుంది ఒక అవుతుంది లేకపోతే ఒక డెస్టినీ డెస్టినేషన్ వెడ్డింగ్ అవుతుంది దిస్ ఇస్ నాట్ ద కాన్సెప్ట్ ద పేరెంట్స్ షుడ్ మేక్ ద గర్ల్ ఆర్ బాయ్ బోత్ ఆఫ్ దెమ్ అండర్స్టాండ్ దట్ వాట్ ఈస్ ద మ్యారేజ్ వాట్ ఈస్ మ్యారేజ్ మ్యారేజ్ ఎందుకు చేసుకుంటున్నాము అసలు పర్పస్ ఆఫ్ మ్యారేజ్ ఏంటి అనేది ఫస్ట్ వాళ్ళు అర్థం చేసుకోవాలి అర్థం చేసుకున్న తర్వాత దే షుడ్ ఎంటర్ ఇంటూ ద బాండ్ దట్స్ హౌ ఐ థింక్ ఇట్ అయితే ఈ మధ్య కాలంలో చూస్తున్న ఏ మ్యారేజ్ నాకు తెలిసిన టెన్ ట్వెల్వ్ కేసెస్ కూడా ఆఫ్టర్ వన్ ఇయర్ దే హ్యావ్ సమ్ ప్రాబ్లమ్స్ ఆఫ్టర్ వన్ ఇయర్ పక్కన పెట్టి ఆఫ్టర్ వన్ మంత్ ఓన్లీ దే హ్యావ్ ప్రాబ్లమ్స్ సో దింట్ ది కాంట్ యాక్సెప్ట్ ఈచ్ అదర్ ఒకళ్ళని ఒకళ్ళు క్వశ్చన్ చేస్తే వాళ్ళకి నచ్చట్లేదు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగితే నచ్చదు సో సో మెనీ థింగ్స్ కదా సో ఇట్స్ అ వెరీ ఎలాబరేట్ టాపిక్ విచ్ వీ హ్యావ్ టు టాక్ ఇన్ లెంత్

అండ్ ఫర్ దాట్ మ్యాటర్ ఈ కుకింగ్ ఇవన్నీ అంటే సి ఇఫ్ యూ ఆస్క్ మీ ఐ థింక్ ఐ విల్ గో లాడ్ ఆఫ్ పీపుల్ మే నాట్ లైక్ వాట్ ఐ స్పీక్ బికాజ్ ఐఎమ్ స్టిల్ ఇన్ దట్ ట్రెడిషనల్ థాట్స్లోనే ఉంటాను అనమాట ఆడ అంటే మరీ ఇంటికి ఉండాలి బికాజ్ ఐఎమ్ ఆల్సో అన్ ఎంటర్ప్రెన్యూర్ ఐ డూ లాడ్ ఆఫ్ థింగ్స్ ఐ హ్యావ్ దట్ సపోర్ట్ ఫ్రమ్ ద ఫ్యామిలీ ఇవన్నీ ఉంటూ విమెన్ క్యాన్ డూ మల్టీ టాస్కింగ్ సైలెంట్గా వాళ్ళు మల్టీ టాస్కింగ్ చేసుకోవచ్చు కాబట్టి అమ్మాయిలు చేసేవి ఏవైతే కొన్ని కొన్ని టేకింగ్ కేర్ ఆఫ్ ద హౌస్ విజ్ దేశూ టేకింగ్ కేర్ ఆఫ్ ద చిల్డ్రన్ విచ్ దే షుడ్ అంటే నాట్ కంప్లీట్లీ అట్లీస్ట్ ఎయిటీ పర్సెంట్ దే షుడ్ మిగతా ట్వంటీ పర్సెంట్ సి వెన్ ఇట్ కమ్స్ టు టేకింగ్ కేర్ ఆఫ్ చిల్డ్రన్ టిల్ అ పాయింట్ లైక్ లేక పది పదకొండేళ్ళు వచ్చేదాకా పిల్లలకి అమ్మ రెస్పాన్సిబిలిటీ లెవెన్ తర్వాత లెవెన్ ఓ ట్వెల్వ్ టీన్స్లోకి వచ్చేటప్పుడు పిల్లలకి ఏంటంటే బయట సొసైటీ ఎట్లా నడుస్తుంది ఇవన్నీ ఫాదర్ దగ్గర నుంచి నేర్చుకుంటారు అమ్మ దగ్గర నుంచి నేర్చుకునే ఎమోషన్స్ బిహేవియర్ అవన్నీ మదర్ నేర్పిస్తుంది బయట ఎట్లా బిహేవ్ చేయాలి ధైర్యంగా ఎట్లా ఉండాలి బయట బయట బతకాలి అంటే ఏమేమి కావాలి అన్నది ఫాదర్ నేర్పిస్తారు కాబట్టి ఒక ట్వెల్వ్ ఇయర్స్ అయిపోయిన తర్వాత ప్రాబబ్లీ ఐ ఫీల్ ఇట్ ఈస్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద ఫాదర్ టు టేక్ కేర్ ఆఫ్ ద కిడ్స్ సో ఇట్లా మెల్లిమెల్లిగా వాళ్ళకి వాళ్ళు డివైడ్ చేసుకుంటూ వెళ్తే అంటే డే టు డే యాక్టివిటీస్ కంటే కూడా ఒక పర్టికులర్ ఏజ్ దాకా పిల్లల్ని నేను ఇలా పెంచుతాను దాని తర్వాత ఐ థింక్ ఇట్స్ యువర్ రెస్పాన్సిబిలిటీ అట్లా చెప్పుకుంటూ వెళ్తే అప్పుడు ఐ థింక్ ఇట్ విల్ బీ అ ప్రాపర్ ఫ్యామిలీ దాని అండర్స్టూడ్ అనమాట ఓకే నో ప్రాబ్లమ్ నాకు అర్థమైంది నా రెస్పాన్సిబిలిటీస్ ఇప్పుడంటే చెప్పాలన్నమాట నువ్వు ఇట్లా చేయి నేను అలా చేయాలి డే టు డే యాక్టివిటీస్ ఏంటంటే ఈ వర్క్ చేస్తూ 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 మనకు అదే అలవాటు అయిపోయింది అనమాట ఎవ్రీథింగ్ హ్యాస్ టు బి డాక్యుమెంటెడ్ ఎవ్రీథింగ్ హ్యాస్ టు బి వాట్సాప్ లో మెసేజ్ చేయాలి

ఇప్పుడున్న రిలేషన్షిప్లో ఎవ్రీ స్మాల్ థింగ్ మెసేజ్ చూడకపోతే దర్స్ అ ప్రాబ్లం ఫోన్ చూడకపోతే ప్రాబ్లం దిస్ లాట్ ఆఫ్ థింగ్స్ నౌడేస్ సో యా సో మీరు చెప్పినట్టుగా పెళ్లి ఆ ఈవెంట్స్ ఎంత మంచి ప్లాన్ చేసుకుంటున్నారు అది యాక్చువల్లీ అది కాదు పెళ్లి తర్వాత లైఫ్ తర్వాత లైఫ్ యు హావ్ టు హావ్ ఇట్ యా ప్లాన్ ఇట్ ప్రాపర్లీ అండ్ ఐ థింక్ ఇట్ షుడ్ దే షుడ్ గో విత్ ద ఫ్లో లైఫ్ అంటే ఇట్లా ఉంటుంది చిన్న చిన్న అప్స్ అండ్ డౌన్స్ అవన్నీ ఉంటాయి ఇట్స్ ఆల్ న్యాచురల్ అది పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పాలి చెప్తే పిల్లలు కొంచెం ప్రిపేర్ అవుతారు అంతే సో ఎక్కువగా ప్రోటీన్ రిచ్ ఫుడ్ గురించి అవేర్నెస్ అనేది పెరుగుతుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇంతకు ముందు ఇది ఉండాలి ఇది ఇలా ఉండాలి అని చెప్పేసి మెజర్ చేసుకుని మనము తినేవాళ్ళం కాదు బట్ యాజ్ ఆఫ్ నౌ ప్రోటీన్ రిచ్ ఫుడ్ మీద కూడా కొంచెం ఎక్కువగా అవేర్నెస్ వచ్చింది అని అనుకోవచ్చు వెజిటేరియన్స్ కూడా వాళ్ళ ప్రోటీన్ సోర్సెస్ ఎలా ఉండాలంటే సో అయితే ఇక్కడ ఫస్ట్ అండ్ ఫోర్మోస్ థింగ్ ఏంటంటే ఈ ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఏమంటున్నారు అంటే మాకు వెజిటేరియన్ నుంచి మాకు ప్రోటీన్ సోర్స్ దొరకట్లేదు కాబట్టి మోస్ట్ ఆఫ్ ద వెజిటేరియన్స్ ఆర్ గోయింగ్ ఫర్ నాన్ వెజిటేరియన్ ఫుడ్ అనమాట ఓకే అట్లా కూడా అయిపోయింది మోస్ట్ ఆఫ్ ద నాన్ వెజిటేరియన్స్ ఆర్ బికమింగ్ వెజిటేరియన్స్ ఆల్సో ఓకే ఇదంతా వైసీవర్స్ అనమాట వాళ్ళ విల్ ఇట్స్ ఆల్ బికమింగ్ ఈ ఈ మధ్య ఉన్న ట్రెండ్ అది బికాస్ ఎవర్ బిలీఫ్ సిస్టమ్ వాళ్ళది సో వెజిటేరియన్లో కూడా నాన్ వెజిటేరియన్తో కంపేర్ చేస్తే వెజిటేరియన్లోనే ఎక్కువ ప్రోటీన్ సోర్సెస్ మనకు ఉన్నాయి ఓకే టూ మచ్ ఆఫ్ ప్రోటీన్ ఎక్కడన్నా దొరుకుతుంది అంటే ఎన్ నెంబర్ ఆఫ్ థింగ్స్ అనమాట ఎందులో మొదలు నువ్వు లెంటిల్స్ నుంచి మొదలుపెట్టి లీఫ్ గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ నుంచి నట్స్ సీడ్స్ ఇవన్నిటితో ఉంటే కనుక ఇఫ్ వీ క్యాన్ హ్యావ్ దెమ్ ఎవ్రీ డే లైక్ ఫర్ ఎగ్జాంపుల్ పనీర్ ఇస్ అ గుడ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ సాయ్ ఈజ్ వన్ గుడ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ టోఫు ఉంది మనకి పీనట్ బటర్ ఈజ్ వెరీ రిచ్ సీడ్స్ నట్స్ మారింగా ఓకే ఇన్ని ఉన్నాయి మనకి వెరీ గుడ్ హై ప్రోటీన్ ఫుడ్స్ అనమాట అండ్ రాజ్మా మనం తినే చనగలు అంటాము కాబూలీ చనా అదర్ చనా దర్ బ్లాక్ చనా దెర్ఆర్ సో మెనీ ఫుడ్స్ అనమాట అయితే ఇక్కడ ట్రిక్ ఏంటంటే ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ థింగ్ చాలా మందికి ఏంటంటే నాకు ప్రోటీన్ డెఫిషియన్సీ అవుతుంది నేను ఎంత తిన్నా నాకు వెజిటేరియన్లో ఎంత తిన్నా ఐఎమ్ నాట్ ఏబుల్ టు గెట్ దట్ ప్రాపర్ ప్రోటీన్ సో లెట్ మీ స్కిప్ టు చికెన్ ఆర్ అంటే ఐఎమ్ నాట్ సేయింగ్ దట్ ఈస్ బ్యాడ్ దిస్ ఈస్ గుడ్ అని ఏం లేదు మనకి ఇక్కడ బట్ మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒక మెయిన్ థింగ్ ఏంటంటే బిఫోర్ వీ షిఫ్ట్ వన్ వీక్ ఒకసారో వన్ మంత్ ఒకసారో ఏ నాకు ఇది పని చేయట్లేదు లెట్ మీ జస్ట్ షిఫ్ట్ టు సమ్ అదర్ ఫుడ్ అనేసి ఫస్ట్ అండర్స్టాండ్ యువర్ బాడీ మీరు తిన్న ఆహారం ఏదైతే ఉందో మీ బాడీ అబ్జార్బ్షన్ అవుతోందా లేదా ఏది ఎనీథింగ్ అనమాట మనం ప్రోటీన్ గురించి మాట్లాడుకున్నా కాల్షియం గురించి మాట్లాడుకున్నా వేరే మినరల్స్ గురించి మాట్లాడుకున్నా ఫస్ట్ ట్రక్స్ ఇక్కడ ఏంటంటే వెదర్ ద ఫుడ్ విచ్ ఆర్ ఈటింగ్ వెదర్ ఇట్స్ గెటింగ్ డైజెస్టెడ్ ఆర్ నాట్ ఈస్ ద కీ పాయింట్ ఇక్కడ

మీట్ అవ్వట్లేదు మనం డైలీ రిక్వైర్మెంట్ కి ఇంతకు ముందు వాళ్ళు పప్పు ఎక్కువగా తినేవాళ్ళు ఫుడ్ ఎక్కువగా తినేవాళ్ళు సో అది అనేది ఎక్కడ ల్యాకింగ్ ఉంటుంది మన దాంట్లో ఇప్పుడు ఏంటంటే సి ఐ ఫీల్ దట్ ఎర్లీ మన ఏన్షియంట్ హ్యాబిట్స్ ఈటింగ్ హ్యాబిట్స్ ఏవైతే ఉన్నాయో ఐ థింక్ దోస్ ఆర్ ద థింగ్స్ వి వీ నీడ్ టు ఫాలో ఇప్పుడు ఏంటంటే ఓవర్ కాన్షియస్ అయిపోయాం మనం ఇంత పోర్షన్ దే వాజ్ నో ఇప్పుడు మెజర్మెంట్ ఎక్కడ లేదు సైన్స్ డెవలప్ అవుతున్నా కొద్ది వన్ కేజీకి వన్ గ్రామ్ తినాలి టూ కేజీకి టూ గ్రామ్స్ తినాలి దే వాజ్ నథింగ్ లైక్ దట్ ఒక రోజులో వాళ్ళు ఏం తినేవాళ్ళు ఫస్ట్ డే యూస్ టు స్టార్ట్ నైస్ అన్నము అంటే అన్పాలిష్డ్ రైస్ ఉండేది అప్పుడు సింగిల్ పాలిష్ పాలిషియన్ ఇప్పుడైతే మనం మన రైసే అన్హెల్దీ ఫస్ట్ అండ్ ఫోర్ సింగ్ అక్కడ మొదలవుతుంది దాని తర్వాత కుకింగ్ కూడా దే యూస్ టు కుక్ ఆన్ లో ఫ్లేమ్ హై ఫ్లేమ్ కుకింగ్ లేదు ప్రెషర్ కుక్ కుక్కర్ తోటి కుక్ చేయడం లేదు సో ఇవన్నీ లేవు కదా ఆర్టిఫిషియల్ కలర్స్ లేవు సో ఆయిల్స్ వర్ వెరీ ప్యూర్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ ఏ ఉండేవి సో ఒకసారి మనం ఒక మీల్ అంటే ఇట్స్ అ కాంబినేషన్ ఆఫ్ ఎవ్రీథింగ్ ఇట్స్ నాట్ దట్ ఒక కూరగాయ తీసుకొని మనం తింటే దాంట్లో నుంచి ప్రోటీన్ వెళ్తుందా లేదా లేకపోతే ఇంకా మిగతా వెళ్తున్నా న్యూట్రియన్స్ వెళ్తున్నాయా కాదు ద వే హవ్ యు ఆర్ కుకింగ్ ఇట్ వెదర్ ఫ్రెష్గా తెచ్చి వండుతున్నామా లేకపోతే ఫ్రిడ్జ్లో నుంచి ఒక పది రోజులు ఫ్రిడ్జ్లో ఫ్రెష్గా కనపడుతుంది నెగ నెగలాడుతూ ఉంటుంది అది తీసి దాన్ని వండితే ఆఫ్టర్ టెన్ డేస్ ఆఫ్ ఫ్రీజింగ్ ఇట్ ఇన్ ద ఫ్రిడ్జ్ దాంట్లో ఏం ఉండదు యాక్చువల్గా ఏ న్యూట్రియంట్ ఉండదు అందులో సో దే ఫోర్ ఐ సజెస్ట్ యూ సోర్స్ ఫ్రెష్ వెజిటేబుల్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన వెజిటేబుల్స్ ఏవైతే ఉంటాయో అవి కుక్ చేసుకొని తినడము ఈజ్ ద ఫస్ట్ కీ థింగ్ ఇక్కడ సెకండ్ థింగ్ ఏంటంటే ఫర్ గుడ్ సోర్స్ ఆఫ్ ప్రోటీన్ యూ నీడ్ టు హ్యావ్ లాట్ ఆ ఫర్మెంటెడ్ ఫుడ్ ఎర్లియర్ డేస్లో అందుకని ఇండియన్ సౌత్ ఇండియన్ బ్రేక్ఫాస్ట్ ఆర్ వెరీ ఫేమస్ నవ్ ఇన్ ఎనీ అదర్ కంట్రీ ఇడ్లీ దోశలు పెసరట్లు ఇవన్నీ ఏంటంటే హై ప్రోటీన్ ఫుడ్స్ అనమాట అండ్ ఫర్మెంటెడ్ ఫుడ్ ఎనీ డేస్ గుడ్ ఇన్ ప్రోటీన్ అనమాట సో ఫర్మెంట్ చేస్తే ఏం చేస్తుంది ఫర్మెంటెడ్ ఫుడ్ ఫస్ట్ తినగానే మీ గట్ హెల్త్ ఇంప్రూవ్ అయిపోతుంది ఆ గట్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వగానే మీ అసిములేషన్స్ అన్నవి మీరు ఒక మునగాకు తిన్నారనుకోండి ఒక టూ స్పూన్స్ ఆఫ్ మునగాకు ఇఫ్ ఇట్ ఇస్ గోయింగ్ ఇన్ టు యువర్ బాడీ అందులో ఉన్న కాల్షియము మెగ్నీషియం కానివ్వండి పొటాషియం ఎనీ న్యూట్రియం విల్ గో ఇన్ టు యువర్ బాడీ ప్రాపర్లీ కాబట్టి ఫస్ట్ ఫర్మెంటెడ్ ఫుడ్ ఈజ్ ఇంపార్టెంట్ దాని తర్వాత ప్రాపర్ న్యూట్రిషన్ మీ మీ గట్ హెల్త్ ఎట్లా ఉన్నది అన్నది ఇంపార్టెంట్ హౌ యు ఆర్ కుకింగ్ ఎంత ఆయిల్ యూస్ చేస్తున్నారు ఏ ఆయిల్ యూజ్ చేస్తున్నారు ఏ ఫ్లేమ్ లో యూస్ చేస్తున్నారు ఎట్లాంటి వంట చేయడానికి ఎట్లాంటి వెజిల్స్ యూజ్ చేస్తున్నారు ఇవన్నీ ఈజ్ అ కాంబినేషన్ ఆఫ్ అవర్ హెల్త్ ఈజ్ అ కాంబినేషన్ ఆఫ్ ఆల్ దీస్ థింగ్స్ అనమాట వైల్ ఐ ఆల్సో స్పోక్ లాడ్ ఆఫ్ థింగ్స్ అంటే ఇది తినండి అది తినండి బట్ రీసెర్చ్ చేస్తూ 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 మనం వెన్ అండర్స్టాండ్ ది యాక్చువల్ సిస్టమ్ ఇట్ ఈస్ అ హోల్ థింగ్ అనమాట వంట చేయడం అన్నదంతా ఒక ప్రాసెస్ మనం కూరగాయలు సోర్స్ చేయడం అంతా ఇంకొక ప్రాసెస్ ఇవన్నీ ప్రాపర్ గా ఉంటేనే మన బాడీకి వెళ్ళవలసిన ప్రాపర్ ప్రోటీన్ మన బాడీకి వెళ్తుంది కుక్ పనీర్ దాన్ని ప్రాపర్ గా కుక్ చేయండి ఇఫ్ యూ వాంట్ టు కుక్ రాజ్మా దాని ఎంత ప్రాపర్గా ఎన్ని అవర్స్ ఓక్ చేయాలి ఎంత ఆయిల్లో వండాలి ఇవన్నీ తెలుసుకుంటేనే మనకి ప్రాపర్ న్యూట్రిషన్ మన బాడీకి వెళ్తుంది ఫ్రిడ్జ్ లో ఎక్కువగా ఫుడ్ పెట్టుకుని అంటే ఫ్రిడ్జ్ లో కి ఎలాంటి ఉండదు మనం అంటే కొన్ని వరకు ఓకే బట్ ఏంటంటే మళ్ళీ మళ్ళీ పెట్టి తీసి మైక్రోవేవ్ చేసి తింటున్నాం కదా ఐ డోంట్ థింక్ లాట్ ఆఫ్ ఇస్ విచ్నింగ్ ఆన్ ఎవ్రీథింగ్ సైన్స్ సైన్స్ ఎలా ఎలా డెవలప్ అవుతుందో లాడ్ ఆఫ్ అనాలిసిస్ చేసిస్తారు ఏ ఏ కూరగాయ బ్రోక్లీస్ గుడ్ ఫర్ క్యాన్సర్ అంటారు చాలా చాలా కూరగాయలు అవన్నీ గోయింగ్ ఆన్ బట్ టు మై మైండ్ ఐ థింక్ బెటర్ టు హావ్ ఫుడ్ అంటే ఫ్రిడ్జ్ లో పెట్టకుండా నార్మల్ గా మనం తినగలిగితే దాట్స్ ద బెస్ట్ సోర్స్ ఎంత ఫ్రెష్ గా ఎంత ఫ్రెష్ గా పాసిబుల్ అయితే అంత ఫ్రెష్ గా తినగలిగితే మనకి అన్ని దాట్స్ వాట్ ఐ సెడ్ వాట్ వీ డైజెస్ట్ ఇస్ వాట్ వీఆర్ దట్స్ ఇట్ ఏం డైజెస్ట్ అవుతుంది అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ సో వీ ఆల్ నీట్ ఫోకస్ ఆన్ ద డైజెషన్ పార్ట్ మోస్ట్ వెల్కమ్ మా